Hi, welcome back to my channel. ఈరోజు కథ నా దరి చేరవా ప్రియా ముప్పయో భాగాన్ని వినేద్దాం. బెడ్ మీద పిచ్చి పిచ్చిగా డ్యాన్స్ వేస్తున్న మేఘాన్ని చూసి షాక్ అయ్యాడు సూర్య. సూర్య రాగానే డ్యాన్స్ ఆపేసి బెడ్ దిగింది. మేఘా తల మీద చెయ్యి వేసి నువ్వు బాగానే ఉన్నావా అని అడిగాడు సూర్య అనుమానంగా. హా, చాలా బాగున్నాను అంది మేఘ. మరి డ్యాన్స్లేంటి అని అడిగాడు. అంటే పెళ్ళికి చేద్దామని ప్రాక్టీస్ చేశాను, చేయకపోతే నేను ప్రాక్టీస్ చేసిందంతా వేస్ట్ అయిపోతుంది కదా, అందుకే అంది మేఘ. దీనికి పిచ్చి పట్టినట్టుంది అనుకుని సావిత్రి దగ్గర ప్లేట్ తీసుకుని మీరు వెళ్ళండి ఆంటీ, నేను తినిపిస్తాను అన్నాడు సూర్య సావిత్రిని చూస్తూ. సరే అని కిందికెళ్ళిపోయింది సావిత్రి. అభి కూడా సావిత్రితో పాటు కిందికెళ్ళిపోయాడు. ఇప్పుడు చెప్పు ఏమైంది అని అడిగాడు సూర్య మేఘాకి తినిపిస్తూ. చెప్పాలా వద్దా? వద్దు వద్దు, రేపు వాళ్ళు వచ్చి మా పెళ్లి గురించి మాట్లాడిన తర్వాత సూర్యకి సర్ప్రైజ్ ఇవ్వాలి అని మనసులో అనుకుని ఏం లేదు అంది మేఘ. నిజంగా ఏం లేదా? నా దగ్గర ఏమైనా దాస్తున్నావా చెప్పు అని అడిగాడు సూర్య. ఇప్పుడు కాదు, రేపు చెప్పి నీకు సర్ప్రైజ్ ఇస్తాను అంది మేఘ. అంత పెద్ద సర్ప్రైజ్ ఏముంది అన్నాడు సూర్య. ఇప్పుడు చెప్పడం కంటే రేపు చూపిస్తేనే బాగుంటుంది అంది. సరే అని ప్లేట్ పక్కన పెట్టి హ్యాండ్ వాష్ చేసుకుని వచ్చి నేను వెళ్తున్నాను పడుకో అన్నాడు. హా ఓకే, గుడ్ నైట్ అంది మేఘ. ఇంత తొందర ఏంటే నన్ను పంపించేయాలని అన్నాడు సూర్య. అదేం లేదు, నాకు కూడా నిద్ర వచ్చేస్తుంది అందుకే అంది మేఘ. సరే అని గుడ్ నైట్ చెప్పి వెళ్ళిపోయాడు. సూర్య వెళ్ళగానే బాల్కనీలో నిల్చుని ఫోన్ పట్టుకుని హర్షకి కాల్ చేద్దామా వద్దా అని ఆలోచిస్తూ ఉండగా ఫోన్ మోగింది. హర్ష పేరు చూసి షాక్ అయింది. ఏంటిది, నేను ఇలా తలుచుకున్నానో లేదో తనే కాల్ చేశాడు అనుకుంటూ వెంటనే కాల్ లిఫ్ట్ చేసింది మేఘ. ఏంటి అప్పుడే లిఫ్ట్ చేశావు, ఫోన్ చేతిలో పట్టుకుని కూర్చున్నావా అన్నాడు హర్ష. లేదు నిల్చున్నాను అంది మేఘ. ఏ ఎవరైనా పనిష్మెంట్ ఇచ్చారా అన్నాడు. అదేం లేదు, నేనే చేద్దాం అనుకుంటున్నాను, నువ్వే చేసావు అంది మేఘ. ఓహో అంతలా గుర్తొస్తున్నానా? అసలు మర్చిపోతేనే కదా గుర్తుకు రావడానికి, ఎప్పుడు నా మైండ్లోనే తిరుగుతూ ఉంటావు అంది మేఘ. అంతలా తిప్పకు, కాళ్ళు నొప్పి పుడతాయి అన్నాడు హర్ష. జండు బామ్ రాస్తాలే తగ్గిపోతుంది అంది మేఘ నవ్వుతూ. అర్జున్ ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటూ ఉండగా లోపలికి వచ్చింది నందు. సార్ నేను నీతో మాట్లాడాలి అంది అర్జున్ని చూస్తూ. ఏంటో చెప్పు అన్నాడు అర్జున్ తల తిప్పకుండానే. నేను భూమి వాళ్ళతో పడుకుంటాను అంది నందు. వెంటనే లేచి నందు దగ్గరకు వచ్చి, భూమి ఏమైనా నీ హస్బెండ్ అనుకుంటున్నావా? నువ్వు పెళ్లి చేసుకుంది తన అన్నయ్యని కా తన అన్నయ్యని తనని కాదు. కానీ నేను ఇక్కడ ఉంటే మీకు ఇబ్బందిగా ఉంటుందేమో అంది నందు. అలా అని నేను చెప్పానా? బెడ్ చాలా పెద్దగానే ఉంది, నువ్వు అటు పడుకో నేను ఇటు పడుకుంటాను అన్నాడు అర్జున్. సరే అంది నందు. అర్జున్ మళ్ళీ ల్యాప్టాప్ దగ్గరికి వెళ్ళబోతూ ఉండగా, సార్ ఇంకో విషయం చెప్పాలి అంది నందు. ఏంటో చెప్పు అన్నాడు అర్జున్. హర్ష లవ్ చేసిన అమ్మాయి గురించి మీకు చెప్పాలి అంది నందు. తనెవరో నీకు తెలుసా అని అడిగాడు అర్జున్ షాక్ అయి. హా అని తలూపింది నందు. ఎవరు అని అడిగాడు అర్జున్ ఆతృతగా. మా అక్క అంది నందు. మేఘనానా అని షాక్ అయ్యాడు అర్జున్. హా అని తలూపింది నందు. వెంటనే వెళ్ళి నందుని హక్ చేసుకున్నాడు అర్జున్.
షాక్ కొట్టిన దానిలా నిలబడి అలానే చూస్తూ ఉంది నందు. చాలా thanks నందు, ఈ పెళ్లి ఆపి చాలా మంచి పని చేశావు. ఫైనలీ వాడు లవ్ చేసిన అమ్మాయితోని వాడి పెళ్లి జరగబోతుంది అన్నాడు అర్జున్ నవ్వుతూ. నందుని వదిలి, మరి మీ అక్క ఈ పెళ్లికి ఒప్పుకుంటుందా అని అడిగాడు అర్జున్ అనుమానంగా. హా, ఖచ్చితంగా ఒప్పుకుంటుంది అంది నవ్వు నందు నవ్వుతూ. అంత నమ్మకం ఏంటి నీకు అని అడిగాడు అర్జున్. ఎందుకంటే మా అక్క కూడా హర్షాన్ని లవ్ చేస్తుంది కాబట్టి అంది నందు నవ్వుతూ. ఒక్కసారిగా షాక్ అయ్యాడు అర్జున్. నీకెలా తెలుసు అని అడిగాడు అర్జున్ అనుమానంగా. నిన్న నైట్ తాగిన మత్తులో అక్క సూర్యతో మాట్లాడడం విన్నాను, అప్పుడే తెలిసింది అక్క కూడా హర్షాన్ని లవ్ చేస్తుందని అంది నందు. అంటే మీ అక్క కోసం ఈ పెళ్లి ఆపడానికి నన్ను పెళ్లి చేసుకున్నావా అని అడిగాడు అర్జున్. అదేం కాదు సార్, నేను మా అక్క గురించే కాదు మీ గురించి హర్ష గురించి కూడా ఆలోచించాను. ఒకవేళ ఈ పెళ్లి జరిగితే తర్వాత మీరు ముగ్గురు బాధపడేవాళ్ళే అంది నందు. నువ్వు చేసింది మంచి పని నందన, కానీ నాకొక్క విషయం చెప్పు, నువ్వు నన్ను లవ్ చేసావా లేదా అని అడిగాడు అర్జున్ నందు కళ్ళలోకి సూటిగా చూస్తూ. అవును అని చెప్పలేను, అలా అని కాదు అని కూడా చెప్పను. ఎందుకో ఎందుకో మీరు దగ్గరగా ఉంటే గుండె వేగంగా కొట్టుకుంటుంది, చాలా టెన్షన్గా అనిపిస్తుంది. ఇంకా కొద్దిసేపు మీరు అలానే ఉంటే ఏమైపోతానో అని భయం వేస్తుంది ఇప్పుడు కూడా అంది నందు అర్జున్ తనకి అంత దగ్గరగా ఉండడం చూస్తూ. వెంటనే దూరం జరిగి పక్కకి తిరిగాడు. సార్ అంది నందు అర్జున్ని చూస్తూ. చెప్పు అన్నాడు. నాకు నిద్ర వస్తుంది, నేను పడుకుంటాను అంది నందు. పడుకో, బాగా పడుకో, నాకు నిద్ర లేకుండా చేసి తను మాత్రం హాయిగా పడుకుందట అన్నాడు అర్జున్. సరే సార్, ఏమైంది అని అడిగింది నందు అమాయకంగా. నువ్వేంటో నాకు ఇప్పటికే అర్థం అవ్వలేదు పెంటమ్మ, చాలా అల్లరి చేస్తావు. అల్లరి పిల్లవై అనుకునే లోపే చాలా పెద్దదానిలా మాట్లాడతావు. కానీ నువ్వేం చేసినా ఎలా ఉన్నా నాకు నచ్చుతుంది, ఎందుకో తెలీదు, నీలో ఏదో మ్యాజిక్ ఉంది. మన పెళ్ళికి ముందు ఏమో కానీ ఇప్పుడు మాత్రం చాలా నచ్చేస్తున్నావు అన్నాడు అర్జున్ నవ్వుతూ. హర్షాని తను లవ్ చేసిన అమ్మాయిని కలపడానికి ట్రై చేసినందుక అంది నందు. అది కూడా ఒక రీజనే, కానీ అది మాత్రమే కాదు, ఇంకా ఏదో ఉంది అని అన్నాడు అర్జున్ ఆలోచిస్తూ. మీరు ఆలోచిస్తూ ఉండండి, నాకు నిద్ర వస్తుంది అంటూ బెడ్ దగ్గరికి వెళ్ళబోతున్న నందు నడుం చుట్టూ చేయి వేసి తనని దగ్గరికి తీసుకుని తన కళ్ళల్లోకి చూస్తూ I love you Pentamma అన్నాడు అర్జున్. బొమ్మలా చూస్తూ ఉంది అర్జున్ని. తను విన్నది కలా లేక నిజమా అనుకుంటూ షాక్లోనే ఉండగా నందు నుదుటి మీద ముద్దు పెట్టుకుని నువ్వు నా లైఫ్లోకి వచ్చినందుకు చాలా thanks అన్నాడు అర్జున్. వెంటనే అర్జున్ని హాక్ చేసుకుంది నందు. నందు తల నిమురుతూ, నాకు తెలుసు నువ్వు కూడా నన్ను లవ్ చేస్తున్నావని, కానీ నాలానే నువ్వు కూడా కన్ఫ్యూజన్లో ఉన్నావు. నాకు ఇప్పుడు క్లారిటీ వచ్చింది, నీకు ఎప్పటికీ వస్తుందో అన్నాడు అర్జున్. అర్జున్ నుదుటి మీద ముద్దు పెట్టుకుని I love you two అంది నందు నవ్వుతూ. సంతోషంగా ఇంకా గట్టిగా హగ్ చేసుకున్నాడు అర్జున్ నందుని. కొద్దిసేపటికి అర్జున్ రూమ్లోకి వచ్చింది నిక్కీ. నిక్కీని చూసి దూరంగా జరిగారు ఇద్దరు. సారీ, మీరు బిజీగా ఉన్నట్టున్నారు, డిస్టర్బ్ చేశానా అంది నిక్కీ. ఏం మాట్లాడాలో అర్థం అవ్వట్లేదు అర్జున్ బయటికి వెళ్ళిపోయాడు. నందు నవ్వుతూ వెళ్తున్న అర్జున్నే చూస్తుంది. చూసింది చాలే, ఎప్పుడు నీతోనే ఉంటాడు కదా అంది నిక్కీ నందు చేతిలో చీర పెడుతూ. ఏంటిది అని అడిగింది నందు. చీర అమ్మ ఇవ్వమంది, రేపేదో పూజ ఉందంట, నిన్ను కట్టుకోమని చెప్పింది అంది నిక్కి. నాకు కట్టుకోవడం రాదు, నువ్వు హెల్ప్ చేస్తావా అని అడిగింది నందు. నాకు రాదు, సూర్య కోసం కట్టి ఎన్ని తిప్పలు పడ్డానో చూసావు కదా అంది నందు. భూమికి వచ్చు కదా అని అడిగింది నందు. వచ్చు, కానీ తను వరుణ్ అన్నయ్యతో చాలా బిజీగా ఉంటుంది, నన్నే పట్టించుకోవడం లేదు, ఇంకా నీ చీర గురించి ఏం పట్టించుకుంటుంది అంది నిక్కి. ఇప్పుడు ఎలా అంది నందు దీనంగా మొహం పెట్టి. అర్జున్ బావని హెల్ప్ చేయమని అడుగు అంటూ వెళ్ళిపోయింది నిక్కి. హర్ష మేఘాతో ఫోన్ మాట్లాడుతుండగా లోపలికొచ్చాడు అర్జున్. అర్జున్ చూసి మేఘా నేను మళ్ళీ చేస్తాను అంటూ కాల్ కట్ చేశాడు హర్ష. అరే ఎందుకు కట్ చేశావు, మాట్లాడు, ప్రేమించిన అమ్మాయితో చాలా రోజుల తర్వాత మనసిప్పి మాట్లాడుతున్నావు, డిస్టర్బ్ చేశానా అన్నాడు అర్జున్ నవ్వుతూ. అదేం కాదు అని అంటూ, ఏమన్నావు, ప్రేమించిన అమ్మాయా, నీకెలా తెలుసు అని అడిగాడు హర్ష అనుమానంగా. నందన చెప్పింది. ఇంతకీ నువ్వు లవ్ చేస్తున్న అమ్మాయి తనేనా అని మేఘనాతో చెప్పావా అని అడిగాడు అర్జున్. లేదు, మా పెళ్ళి అవగానే నేను లవ్ చేసిన తననే అని చెప్పి తనకు సర్ప్రైజ్ ఇవ్వాలనుకుంటున్నాను, అందుకే ఇంకా చెప్పలేదు. నిజంగా నందుకి ఎన్నిసార్లు thanks చెప్పినా సరిపోదు, తను చెప్పింది కాబట్టే మేఘ నన్ను లవ్ చేస్తుందని నాకు తెలిసింది, అందుకే వెంటనే తనతో పెళ్లి ఒప్పుకున్నాను అన్నాడు హర్ష. నీకు కూడా నందనానే చెప్పిందా ఎప్పుడు అని అడిగాడు అర్జున్ అనుమానంగా. అప్పుడే లోపలికొచ్చింది నందు. మనం పెళ్లి చేసుకోకముందు అంది నందు. ఎలా అని అడిగాడు అర్జున్ షాక్ అయి. నిన్న నైట్ నాకు అక్క కూడా హర్షాని లవ్ చేస్తుందని తెలిసిన దగ్గర నుంచి నేను హర్ష కాల్ చేస్తూనే ఉన్నాను అక్క లవ్ గురించి తనకు చెప్పడానికి. కానీ తను ఎంతకీ ఫోన్ లిఫ్ట్ చేయలేదు. మెసేజ్ చేస్తే తర్వాత అయినా చూస్తాడు కదా అని అక్క తనని లవ్ చేస్తుందని మెసేజ్ కూడా చేశాను. కానీ తన నుంచి మాత్రం ఏ రెస్పాన్స్ రాలేదు. పెళ్ళికి ఒక గంట ముందు నేను హర్షాన్ని కలిసి అక్క గురించి చెప్పడానికి వెళ్ళాను. కానీ తను ఫుల్గా తాగేసి పడుకుని ఉన్నాడు. ఈ పెళ్లి ఎలా ఆపాలో ఏం చేయాలో నాకు అర్థం కాలేదు. ఒకవేళ మీకు ఈ విషయం చెప్తే నమ్ముతారో లేదో అని భయం వేసింది. మిమ్మల్ని నమ్మించడానికి కూడా నా దగ్గర ఏ ప్రూఫ్ లేదు. మిమ్మల్ని పెళ్లి చేసుకోవడం తప్ప నాకు వేరే దారి కనిపించలేదు. మనం పెళ్లి చేసుకుని వచ్చిన తర్వాత హర్ష లేచి తన ఫోన్ చూసుకున్నాడు. అప్పుడు చూశాడు నేను పెట్టిన మెసేజ్. నేను భూమి వాళ్ళతో మాట్లాడుతున్నప్పుడు అదే విషయం నన్ను అడగడానికి వచ్చాడు. తనకి నిజం మొత్తం చెప్పేశాను. వెంటనే వెళ్ళి అక్కని పెళ్లి చేసుకుంటానని అత్తయ్యని అడిగాడు. అత్తయ్య కూడా ఒప్పుకుంది. ఇప్పుడు మా నానమ్మ ఒప్పుకోవడం ఒక్కటే మిగిలింది. తను కూడా ఒప్పుకుంటే హ్యాపీగా వీళ్ళ పెళ్ళి అయిపోతుంది. అప్పుడు నేను అక్క పక్క పక్కనే ఉండొచ్చు అంది నందు నవ్వుతూ. మీ అక్క చెల్లెలు కలిసి ముచ్చట్లు పెట్టుకుంటూ ఉంటే మేమిద్దరం కలిసి మీకు వాచ్మెన్ డ్యూటీ చేయాలా అన్నాడు అర్జున్. దానికి కూడా రెడీ అయిపోయారుగా మీరిద్దరూ అంది నందు నవ్వుతూ. అర్జున్ నందుని చూసి నవ్వుకుంటూ ఉన్నాడు హర్ష. హర్ష తను మనిద్దరిని కలిపే అంటుంది, నవ్వుతావేంటి అన్నాడు అర్జున్ హర్షాన్ని చూస్తూ. నాకు ఈ వాచ్మెన్ డ్యూటీ ఆల్రెడీ అలవాటైపోయింది, నీకు ఇప్పుడే కొత్త కదా. నీకు కూడా అలవాటైపోతుందిలే అన్నాడు హర్ష నవ్వుతూ. ఇప్పుడు నువ్వు నాకు సపోర్ట్ చేస్తున్నావా లేక తనకు సపోర్ట్ చేస్తున్నావా అని అడిగాడు.
నీకెలా అర్థమైతే అలా అర్థం చేసుకో అన్నాడు హర్ష. ఏంటో ఈరోజు అందరూ ఇలానే మాట్లాడుతున్నారు, అంతా కొత్తగా ఉంది అన్నాడు అర్జున్. కొత్తగా పెళ్ళైంది కదా, అందుకే కొత్త కొత్తగా అనిపిస్తుంది అన్నాడు హర్ష నవ్వుతూ. ఇప్పుడు నువ్వు కూడా స్టార్ట్ చేసేసావా? అసలు ఇలా పారిపోయి పెళ్లి చేసుకుంటారని ఎప్పుడు అనుకోలేదు, అంతా ఒక కలలా ఉంది అన్నాడు అర్జున్. నువ్వు మేఘా మేఘాలాగా కలలో బతకడం మానేసి ప్రజెంట్లోకి రా, రేపు వాళ్ళింటికి వెళ్ళి మా పెళ్లి గురించి మాట్లాడాలి, గుర్తుందా అన్నాడు హర్ష. మా హర్షకి సంతోషాన్నిచ్చే ఏ విషయాన్నైనా అంత ఈజీగా ఎలా మర్చిపోతాను అని హర్షకి గుడ్ నైట్ చెప్పి వెళ్ళిపోయాడు అర్జున్. అర్జున్ వెళ్ళగానే నందుని చూస్తూ సారీ నందు అన్నాడు హర్ష. దేనికి అని అడిగింది నందు అయోమయంగా. నీ మీద నేను చాలాసార్లు కోప్పడ్డాను, తిట్టాను, అందుకే అన్నిటికీ కలిపి ఒకేసారి చెప్తున్నాను అన్నాడు హర్ష. హలో బావగారు, మీరంతలా ఫీల్ అవ్వకండి, అవన్నీ రిటర్న్ గిఫ్ట్లో మా అక్క ద్వారా మళ్ళీ మీ దగ్గరకు వస్తాయి, అప్పుడు తను భరించండి చాలు అంది నందు నవ్వుతూ. మీ అక్కని భరించడం నాకు ఆల్రెడీ అలవాటైపోయింది. పిచ్చిది, నా మీద ఎంత ప్రేమని ఇన్ని రోజులు తలలోనే దాచుకుని ఎంతలా బాధపడి ఉంటుంది. తను ఆ బాధంతా మర్చిపోయేలా నా గుండెల్లో పెట్టి చూసుకుంటా. అసలు తనని ఒక్క నిమిషం కూడా వదిలిపెట్టను. ఇంకెప్పుడు తన కళ్ళల్లో ఒక్క కన్నీటి చుక్క కూడా రానివ్వను. తన గురించి చెప్పమంటే నాకు ఈ జీవితం కూడా సరిపోదు అంటూ మేఘాన్ని తలుచుకుంటూ నవ్వుతూ ఉన్నాడు హర్ష. నిజంగా మా అక్క చాలా లక్కీ అంది నందు హర్షాని చూస్తూ. నేను కూడా లక్కీనే కదా, నాకు మీ అక్క లాంటి అమ్మాయి దొరికినందుకు అన్నాడు హర్ష నవ్వుతూ. నందు నవ్వి, మిమ్మల్ని ఇంత హ్యాపీగా ఎప్పుడు చూలేదు, మీరు ఎప్పుడు ఇలానే ఉండాలి అంది. హర్ష చిన్నగా నవ్వాడు. హర్షకి గుడ్ నైట్ చెప్పి వెళ్ళిపోయింది నందు. మేఘా గురించి ఆలోచిస్తూ పడుకున్నాడు హర్ష. నెక్స్ట్ డే మీనాక్షి, అర్జున్, నందు, సులోచన, వరుణ్, కార్తిక్, భూమి, నిక్కీ వాళ్ళందరూ కలిసి మేఘా వాళ్ళింటికి వచ్చారు. పలకరింపులు అయిపోయి అందరూ హాల్లో కూర్చున్నారు. సావిత్రి, గాయత్రి, సూర్య, అభి, సతీష్ అందరూ అక్కడే ఉన్నారు. జానకి కోపంగా చూస్తోంది నందుని. అర్జున్, నందు కలిసి జానకి దగ్గరికి వెళ్ళి ఆశీర్వాదం తీసుకోవడానికి కిందికి వంగారు. వాళ్ళకి దూరంగా జరిగింది జానకి. కళ్ళల్లో నీళ్లు తిరుగుతుండగా జానకిని చూస్తుంది నందు. అమ్మమ్మ, మేం చేసింది తప్పే, కానీ మేం చేసిన తప్పును సరిదిద్దుకోవడానికి మాకు అవకాశం ఇవ్వండి అన్నాడు అర్జున్ జానకిని చూస్తూ. మిమ్మల్ని క్షమించినంత మాత్రాన ఆగిపోయిన మేఘా పెళ్లి జరి మళ్ళీ జరుగుతుందా అంది జానకి. హా జరుగుతుంది, మీరు ఒప్పుకుంటే అన్నాడు అర్జున్. ఒక్కసారిగా షాక్ అయి చూశారు మేఘా వాళ్ళింట్లో వాళ్ళందరూ. ఎలా మళ్ళీ మేఘాని కూడా పెళ్లి చేసుకుంటావా అంది జానకి కోపంగా. మేఘా పెళ్లి జరుగుతుంది అన్నాను కానీ నాతో అని చెప్పలేదు అమ్మమ్మ అన్నాడు అర్జున్. మరి ఎవరితో జరుగుతుంది అని అడిగింది జానకి. అది చెప్పాలంటే మీరు నందుని క్షమించి నన్ను ఈ ఇంటి అల్లుడుగా ఒప్పుకోవాలి అన్నాడు అర్జున్. ఇలాంటివన్నీ మీ అమ్మ దగ్గర చెల్లుతాయేమో, నా దగ్గర కాదు. ఎవరనుకుంటున్నావు నన్ను అంది జానకి. నువ్వు నా డార్లింగ్ ఇవి, నువ్వు నన్ను యాక్సెప్ట్ చేసావు కూడా, ఇప్పుడు ఈ కోపమంతా నేను చూసుకోలేదనే కదా అన్నాడు అర్జున్ నవ్వుతూ. ఓరు నీ మాటలు భలే మాట్లాడుతున్నావే అంటూ అర్జున్ చెవి పట్టుకుని మెలిపెట్టింది జానకి.
ఎంతైనా నీ బాయ్ ఫ్రెండ్ కదా అన్నాడు అర్జున్ నవ్వుతూ. నందుతో పెళ్ళి అయ్యేసరికి దాని అల్లరి నీకు అంటుకున్నట్టుంది అంది జానకి నవ్వుతూ. అమ్మయ్య, మొత్తానికి నవ్వేశావు, ఇప్పుడు మమ్మల్ని ఆశీర్వదించు అంటూ కిందికి వంగాడు అర్జున్. తనతో పాటు నందు కూడా కిందికి వంగింది. ఇద్దరిని చూస్తూ శీఘ్రమేవ సుపుత్ర ప్రాప్తిరస్తు అంది జానకి నవ్వుతూ. సిగ్గుపడుతూ ఒకరి మొహాలు ఒకరు చూసుకున్నారు అర్జున్ నందు. ఇప్పుడు చెప్పు, మేఘా పెళ్ళి ఎవరితో చేద్దామనుకుంటున్నావు అని అడిగింది జానకి. హర్షతో అన్నాడు అర్జున్. మళ్ళీ షాక్ అయ్యారు అందరూ. నిజంగా అని అడిగింది జానకి. అవును అని నవ్వుతూ తలూపాడు అర్జున్. హర్ష ఒప్పుకున్నాడా అని అడిగాడు సూర్య అనుమానంగా. హర్షనే కాదు, మేఘన కూడా ఒప్పుకుంది అన్నాడు అర్జున్. అందరి మొహాల్లో సంతోషం. ముహూర్తాలు ఎప్పుడు పెట్టుకుందాం అని అడిగింది జానకి నవ్వుతూ. ముందు వరుణ్ భూమి వాళ్ళ పెళ్లి పెట్టుకున్నాం పిన్ని, ఆ తర్వాత హర్ష మేఘా వాళ్ళ పెళ్లి పెట్టుకుందాం అనుకుంటున్నాం అంది మీ మీనాక్షి. ఎలా అయితే ఏంటి, మొత్తానికి మేఘా కూడా పెళ్ళి అయిపోతుంది, అది చాలు నాకు అంది జానకి నవ్వుతూ. కొద్దిసేపు అందరితో మాట్లాడి వెళ్ళిపోయారు మీనాక్షి వాళ్ళు. మీనాక్షి వాళ్ళు వెళ్ళగానే అందరూ మేఘా దగ్గరకు వచ్చి కంగ్రాట్స్ చెప్పి కొద్దిసేపు మాట్లాడి వెళ్ళిపోయారు. సూర్య మేఘా మాత్రమే ఉన్నారు రూమ్లో. కోపంగా మేఘనాని చూస్తూ ఉన్నాడు సూర్య. సారీ, నీకు సర్ప్రైజ్ ఇద్దామని చెప్పలేదు అంది మేఘ. అందుకేనా నిన్న నైట్ పిచ్చి పిచ్చిగా డ్యాన్సులు వేసింది అన్నాడు సూర్య. హా అని తలూపింది మేఘ. ఫైనలీ ఇప్పుడు నువ్వు హ్యాపీ కదా, నాకు అది చాలు అన్నాడు సూర్య నవ్వుతూ. సూర్య మేఘ మాట్లాడుతుండగా లోపలికి వచ్చాడు హర్ష. హర్షాన్ని చూసి షాక్ అయ్యారు ఇద్దరు. గడ్డం తీసేసి పాత హర్షాలా రెడీ అయి వచ్చాడు. నవ్వుతూ హర్షకి కంగ్రాట్స్ చెప్పి మీరు మాట్లాడుతూ ఉండండి, నాకు పనుంది అంటూ వెళ్ళిపోయాడు సూర్య. హర్షతో ఇలా ఒంటరిగా ఉండడం ఎందుకో కొత్తగా ఉంది మేఘాకి. చాలా టెన్షన్గా ఉంది. అంతకు ముందులా అనిపించడం లేదు. ఏం మాట్లాడాలో అర్థం కావట్లేదు. ఏమైంది అలా ఉన్నావు అని అడిగాడు హర్ష మేఘాని చూస్తూ. కొత్తగా కనిపిస్తున్నావు అంది మేఘ. గడ్డం తీసేశాను కదా, అందుకే అలా అనిపిస్తున్నట్టున్నాను అన్నాడు. అది కాదు అంది. మరేంటి అని అడిగాడు. ఏం లేదు, కూర్చో, నేను వెళ్ళి కాఫీ తీసుకుని వస్తాను అంటూ మేఘా వెళ్ళబోతూ ఉండగా తన నడుం చుట్టూ చేతులు వేసి తనని దగ్గరికి తీసుకున్నాడు హర్ష. షాక్ కొట్టిన దానిలో అలానే చూస్తూ ఉంది మేఘ. నవ్వుతూ మేఘ కళ్ళలోకి చూస్తున్నాడు హర్ష. హర్ష అంత దగ్గరగా ఉంటే మాటలు రావడం లేదు. గుండె వేగంగా కొట్టుకుంటుంది, చెమటలు పట్టేస్తున్నాయి. హర్ష అంది మేఘ అతి కష్టంగా. హా చెప్పు అన్నాడు హర్ష నవ్వుతూ. ఇదేం బాలేదు అంది మేఘ. కానీ నాకు మాత్రం ఇలానే బాగుంది అన్నాడు హర్ష నవ్వుతూ. కానీ నాకు చాలా ఇబ్బందిగా ఉంది, నేను ఇలా భరించడం నా వల్ల కావట్లేదు అంది మేఘ. ఇప్పుడు ఇలానే అంటే రేపు మన పెళ్ళైన తర్వాత ఎలా భరిస్తావు నన్ను అన్నాడు. అప్పుడు వేరు ఇప్పుడు వేరు అంది. ఎందుకు వేరు, ఎప్పుడైనా సరే నువ్వే నా భార్యవి, మన పెళ్ళైనా కాకపోయినా అన్నాడు హర్ష. నవ్వుతూ చూస్తూ ఉంది హర్షాని. ఇలా చూస్తూ ఉండడమేనా లేక చేసేదేమైనా ఉందా అన్నాడు హర్ష కళ్ళు ఎగరేస్తూ. వెంటనే దూరంగా తోసేసింది హర్షాని. అంత కోపం ఏంటే అన్నాడు హర్ష మేఘాని చూస్తూ.
నువ్వు ఇలా చే ఎక్కువ మాట్లాడుతున్నావు చాలా అంది మేఘ కోపంగా. వేరే అమ్మాయితో కాదు కదా, నాకు కాబోయే వైఫ్తోనే కదా నేను మాట్లాడేది, ఇందులో తప్పేముంది అన్నాడు హర్ష. అయినా సరే పెళ్లికి ముందు నువ్వు ఇలా మాట్లాడకూడదు అంది మేఘ. ఇది చాలా అన్యాయమే, ఇంత దగ్గరగా ఉంటూ దూరంగా పొమ్మంటే ఎలా చెప్పు అన్నాడు హర్ష. మాటలు బాగా వస్తాయి, ఏంటి సంగతి అంది మేఘ. ఏమో, నువ్వు దగ్గరగా ఉంటే వాటంతట అవే వచ్చేస్తున్నాయి నా పర్మిషన్ లేకుండా అన్నాడు. నువ్వు నాతో ఎలా ఉన్నా నిన్ను భరించడం మాత్రం చాలా కష్టం హర్ష. నువ్వు నాతో కోపంగా మాట్లాడినా భరించలేను, అలాగని ఇప్పుడు ప్రేమగా మాట్లాడుతున్నా కూడా భరించలేకపోతున్నాను. నువ్వు నాకు అస్సలు అర్థం కావట్లేదు, నాకు అంత విచిత్రంగా ఉంది. నువ్వు నువ్వు నేను ఇలా అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు, అంతా ఏదో సర్ప్రైజింగ్లా ఉంది అంది మేఘ. దీనికే ఎలా అయిపోతే ఎలా, మన పెళ్లి జరిగిన తర్వాత నీకు చాలా పెద్ద సర్ప్రైజ్ ఇవ్వబోతున్నాను, అప్పుడు తట్టుకోగలవా అన్నాడు హర్ష. ఏంటది అని అడిగింది మేఘ ఆతృతగా. చెప్తే అది సర్ప్రైజ్ ఎలా అవుతుంది అన్నాడు హర్ష. హర్ష ప్లీజ్ చెప్పు అంది మేఘ. అప్పుడే హర్ష ఫోన్ మోగింది. కాల్ లిఫ్ట్ చేసి చెప్పు ఆనంద్ అన్నాడు హర్ష. సార్, ఈరోజు ప్రసాద్ గారితో మీటింగ్ ఉంది, ఆయన ఆల్రెడీ వచ్చేశారు, మీకోసం వెయిట్ చేస్తున్నారు అన్నాడు ఆనంద్ అటు నుంచి. ఓకే నేను వస్తున్నాను అని చెప్పి కాల్ కట్ చేశాడు హర్ష. మేఘ నేను అర్జెంటుగా వెళ్ళాలి బాయ్ అని చెప్పి వెళ్ళిపోయాడు హర్ష. హర్ష వెళ్ళిన వైపే నవ్వుతూ చూస్తూ ఉంది మేఘ. ఆఫీస్ నుంచి ఇంటికొచ్చాడు హర్ష. డైరెక్ట్గా రఘురామ్ రూమ్కి వెళ్ళాడు. వీల్ చైర్లో ఉన్న రఘురామ్ని చూస్తూ ఎందుకు మామయ్య ఇలా చేశావు అన్నాడు హర్ష బాధగా. అయోమయంగా చూస్తున్నాడు రఘురామ్ హర్షని. నేను ప్రసాద్ గారిని కలిశాను, ఆయన జరిగిందంతా నాతో చెప్పారు. మీ వల్ల మేఘాకి చాలా అన్యాయం జరిగింది మామయ్య అన్నాడు హర్ష. కళ్ళల్లో నీళ్లు తిరుగుతుండగా తప్పు చేసిన వాళ్ళ బాధగా తలదించుకున్నాడు రఘురామ్. కానీ మీరు చేసిన తప్పుకి ఇప్పటికీ మీరు శిక్ష అనుభవిస్తూనే ఉన్నారు. జరిగింది ఇంకా మనసులో పెట్టుకుని మానసికంగా చాలా బాధపడుతున్నారు. ఇక మీరు ఏ టెన్షను పెట్టుకోకండి మామయ్య, మొత్తం నేను చూసుకుంటాను. నా పెళ్లి వల్ల మీరు మళ్ళీ మామూలు మనిషి అయి మేఘా మొహంలో సంతోషాన్ని చూడాలి అంటూ రఘురామ్తో మాట్లాడుతూ పక్కకు చూశాడు హర్ష. గుమ్మం దగ్గర నిల్చొని కళ్ళల్లో నీళ్లు తిరుగుతుండగా హర్షానే చూస్తూ ఉంది మీనాక్షి. హర్ష తనని చూడగానే లోపలికొచ్చింది. తను రాగానే వెంటనే తన్ని హగ్ చేసుకుని, సారీ అమ్మా, ఇన్ని రోజులు నేను అపా అర్థం చేసుకోకుండా చాలా బాధ పెట్టాను. మేఘా గురించి ఇంతలా ఆలోచించినందుకు thanks అమ్మా అన్నాడు హర్ష. కళ్ళల్లో నీళ్లు తిరుగుతుండగా నవ్వుతూ ప్రేమగా చూస్తుంది హర్షాని. కానీ అమ్మ, మేఘాకి నిజం చెప్పకుండా తప్పు చేశావు. ఎప్పటికైనా ఈ నిజం తెలిస్తే తను మమ్మల్ని క్షమిస్తుందా అన్నాడు హర్ష. అందుకే నాన్న, ఈ నిజం తనకి ఎప్పటికీ తెలియకూడదని ప్రసాద్ని దూరంగా పంపించేశాను అంది మీనాక్షి. కానీ ఇలా ఎన్ని రోజులని దాచిపెట్టగలమమ్మా? లైఫ్ లాంగ్ ఇలా భయంతో బతకడం నా వల్ల కాదు. అందుకే మేఘాకి నేనే నిజం చెప్పేయాలనుకుంటున్నాను. అప్పుడు కూడా తను ఈ ఇంటికి కోడలుగా రావడానికి ఒప్పుకుంటే ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతాను అన్నాడు హర్ష. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.